దైవజనుడు ప్రార్థన చేసేటప్పుడు నీ కుటుంబం కొరకు కానీ నీ కొరకు కానీ ప్రార్థన చేసేటప్పుడు ఎట్లా ప్రార్థన చేయాలట? ఆనందంతో ప్రార్థన చేయాలి. నిజంగా ప్రభా, ఈ కుటుంబం నాకు దొరికిన దాన్ని బట్టి, ఈ కుటుంబాన్ని నాకు అప్పు చెప్పిన దానిని బట్టి నేను సంతోషిస్తున్నాను, కృతజ్ఞతతో కూడిన ప్రార్థన చేయాలట. ఏమా అర్థమవుతుందా మీకు? ఒక దైవజనుడు నీ కొరకు నీ కుటుంబం కొరకు ప్రార్థన చేయాలన్న అంశంతో గనక దేవుని మందిరంలో మోకరిస్తే సంతోషం కలగాలి. ఏం కలగాలి? సంతోషం కలగాలి. అంటే దైవజనుని సంతోషపరిచే రీతిగా నువ్వు ఉండాలి. దైవజనుని ముందు నువ్వు ఎలా ఉండాలి? సమాధానంతో ఉండాలి. ప్రతి విషయంలో ఎలా ఉండాలి? సహకారిగా ఉండాలి. ప్రతి విషయంలో ఎలా ఉండాలి? బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా. ఇంత ముందుకు చెప్పబడినటువంటి మాట ప్రకారము చెప్పాలంటే పాలి భాగస్తులుగా మారిపోవాలి. పాలి భాగస్తులు అంటే దాని అర్థం ఏంటిది? ఏదున్నా ఇద్దరికి. పాలలో అంటే అంతే కదా. ఏదన్నా ఆస్తి ఉన్నదనుకో, తండ్రి సంపాదించింది, ఆ ఆస్తిలో ఇద్దరు కూడా అన్నదమ్ముల పిల్లలు సరి సమానంగా పంచుకోవడాన్ని పాలి భాగస్తులు అంటామా కదా? నువ్వేం పంచుకోవాలంటే తెలుసా? సంఘ బాధ్యతలు పంచుకోవాలి. ఏ బాధ్యతలు? సంఘ బాధ్యతలు పంచుకునే పాలి భాగస్తుడిగా, పాలి భాగస్తురాలిగా మారిపోవాలి. దైవజనుడు చేసే ప్రతి పనిలో నీకు భాగం ఉండాలి. దైవజనుడు ఏం చేసినా దేని కొరకు చేస్తాడు? సంఘ విస్తరణ కొరకే, అనేక ఆత్మల రక్షణ కొరకే, అనేకుల పాపపు జీవితాలలో బంధింపబడిన వారి బంధకాలను విడిపింపడానికి, అనేక ప్రాంతాలకు సువార్త ప్రకటించడానికి వెళ్తూ ప్రయాసపడుతున్నటువంటి ఆ ప్రయాసానికి తగిన ఫలాన్ని పొందాలన్న ఉద్దేశం కలిగే దైవజనుడు ఎప్పుడు అదే చిత్తం, అదే ఆలోచనతో సాగిపోతాడు. ఆ సమర్పణ నీకు రావాలి. దానినే పాలి భాగస్తులుగా మారిపోతున్నాం అనడం.